రకరకాల అవకతవకల్ని ప్రపంచం దృష్టికి తీసుకురావడానికి తనకున్న సోర్స్ ద్వారా తను ప్రయత్నం చేశాడు.
ఉమ్, ఉమ్,
ఈ ప్రయత్నం రఘురామకృష్ణరాజుకి ఎంత ఉపయోగపడిందో ప్రతిపక్షానికి కూడా అంతే ఉపయోగపడింది.
ఓకే.
అప్పటి ప్రతిపక్షానికి, ఇప్పటి అధికార పక్షం అది.
ఓకే. ఓకే.
ఇలా ఆయన రకరకాల విన్యాసాలు చేస్తూ ఉండగా అరెస్ట్ అయ్యాడు.
ఉమ్,
అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళు సస్పెండ్ చేసిన తర్వాత ఈయన పార్టీ నుంచి బయటకు వచ్చాడు.
ఉమ్,
బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వాలాలి అనే విషయం మీద రకరకాల ప్రయత్నాలు, చర్చలు, ఆలోచనలు చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఫైనల్గా అంటే ఆయన ఏమనుకున్నాడంటే అప్పుడు తాను ఏ పార్టీలోకి అయితే తనను తీసుకోవాలనుకుంటారు వాళ్ళు ఆయనకి నామినేషన్ పత్రాలు, సభ్యత్వ పత్రాలు రెండూ కలిపి వెండి పళ్ళెంలో పట్టుకుని ఎదురొస్తారు అనుకున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అలా ఎవరూ రాలేదు. ఆయన వైఎస్ఆర్సీపీలో నుంచి బయటకు వచ్చాడు ఈ అరెస్టు గొడవల తర్వాత.
అవును సార్. అవును.
బయటకు వచ్చిన తర్వాత ఆయనంతటా ఆయన వేరే ఏ నాయకుడిని అప్రోచ్ కాల, మీ పార్టీలో చేరతానని, నా దగ్గరికే రావాలని వెయిట్ చేశాడు ఆయన.
ఓకే. ఓకే.
ఇలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండగా ఫైనల్గా తెలుగుదేశం పార్టీ నుంచి పిలుపు వచ్చింది, వెళ్ళాడు. చివరి నిమిషంలో వచ్చింది ఆయనకి.
అవును. అవును.
ఆ చివరి నిమిషంలో ఉండి నియోజకవర్గం కేటాయించారు, ఎమ్మెల్యే అయ్యాడు.
ఉమ్,
ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి పదవి మీద కార్యక్రమం.
ఉమ్,
ఈ రఘురామకృష్ణరాజుకు పదవి ఇస్తారా ఇవ్వరా, హోమ్ ఇస్తారని మొదట వినిపించింది.
అవును.
తర్వాత స్పీకర్ ఇస్తారన్న దగ్గర ఎండ్ అయింది. స్పీకరు ఇవ్వలేదు, హోము ఇవ్వలేదు.
అవును.
ఫైనల్గా ఆయన ఖాళీగా ఉండిపోయాడు.
అవును.
ఈ ఖాళీగా ఉండిపోయినటువంటి క్రమంలో ఈయన నెమ్మదిగా వైఎస్ఆర్సీపీకి చెందిన సోషల్ మీడియా హ్యాండిల్స్లో కనిపించడం మొదలుపెట్టాడు.
ఉమ్, ఉమ్,
కనిపించి ఆయన ఆయన తన మనసులో ఉన్నటువంటి వ్యతిరేకతని, వ్యతిరేక భావాల్ని ప్రపంచం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు.
ఉమ్, ఓకే.
ఎందుకు వ్యతిరేకత పోగుపడింది అంటే ఆయన కూడా క్లెయిమ్ చేసుకుంటున్నాడు ఈ గెలుపుని, తన వలన కూడా తన కృషి కూడా ఉంది తెలుగుదేశం పార్టీ గెలుపులోను, వైఎస్ఆర్సీపీ అవమాన అవమానాల పాలు కావడం వెనకాలను తన పాత్ర ఉంది అనేది ఆయన ఫీలింగ్ రఘురామకృష్ణరాజు.
ఉమ్, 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 ఓకే. ఓకే.
అంత కంట్రిబ్యూషన్ చేస్తే నాకు నాకు పదవి లేకపోవడం ఏమిటి అనేది ఒక కినుక ఉంది అని.
అవును.
ఇందులో భాగంగా కొంత అసహనం, ఈ అసహనంలో నుంచి ఫైనల్గా ఇప్పుడు అంటే పదవి ఇస్తారా ఇవ్వరా, ఇక రా ఇవ్వలే ఇచ్చే అవకాశాలు లేవు అని అనుకుంటున్న దశలో లేదు ఏదో మేరకు ఈయన్ని అకామిడేట్ చేయాలి, తద్వారా మిగిలిన వాళ్ళల్లో కూడా అంటే పార్టీలో అందరికీ పదవులు ఇవ్వలేరు కాబట్టి ఒక కనీసం మాట్లాడేటువంటి వాళ్ళకి, గొడవ పడగలిగినటువంటి వాళ్ళకి పదవులు ఇవ్వటం ద్వారా ఒక ఏరియాలో కంట్రోలింగ్ వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అందులో భాగంగా ఆయనకు పదవి ఇచ్చారు, Deputy Speaker.
ఉమ్, Okay.
నిజానికి ఆయన స్పీకర్ అవుతాడని మొదట ప్రచారం, ఫైనల్గా Deputy Speaker దగ్గర ఆగాడు.
అవును. ఓకే.
ఇక్కడి నుంచి ఆయన ప్రయాణం ఎలా ఉంటుందనేది చూడాలి. ఒకవేళ పరిస్థితి బాగుపడితే తిరిగి వైసీపీకి వెళ్ళినా వెళ్ళొచ్చు ఆయన, చెప్పలేం, గ్యారంటీ లేని వ్యవహారం.
ఓకే. ఓకే.
ఆవిడ అంటే ఒక రకంగా రఘురామకృష్ణరాజు తను అనుకుంటున్నటువంటి, తను ఏదైతే అనుకున్నాడో అది వర్కౌట్ అవ్వాలి.
ఓకే.
ఆయన మొదట్లో హోంమంత్రి అనుకున్నాడు, హోంమంత్రి కాలేదు, స్పీకర్ అనుకున్నాడు, స్పీకర్ కాలేదు, ఫైనల్గా Deputy Speaker దగ్గర సెటిల్ అయ్యాడు.
ఓకే.
ఫర్దర్గా ఏం చేస్తాడు, ఎలా ఉంటుంది కదలికలు అనేది చూడాలి. ఇప్పటికే ఆయన కూటమి మీద ఒక ఒక యాంగిల్లో విమర్శ మొదలు పెట్టాడు.
ఓకే. ఓకే.
ఈయన్ని ఇలా ఖాళీగా వదిలిపెడితే ఎక్కడో చోట దాడి చేస్తాడనే భయం ఉంది వీళ్ళకి. ఆ భయం చొప్పున పదవి ఇచ్చి కూర్చోబెట్టారు.
ఓకే సార్, ఇప్పుడు పొలిటికల్లో తనకి ఇవ్వడానికి చాలా కారణాలు చెప్పారు. మరి తనకి ఆ పదవి ఇచ్చిన తర్వాత ఏమైనా గందరగోళాలు, కూటమిలో ఏమైనా చిచ్చురేగే అవకాశం ఉందంటారు?
కూటమిలో ట్రిబుల్ ఆర్కి పదవి ఇవ్వటం ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. అంటే ఆయన్ని అకామిడేట్ చేస్తే బెటర్ అనే ఉద్దేశం చాలామందిలో ఉంది.
ఓకే.
ఆయన్ని వదిలిపెట్టేస్తే నష్టం కలిగే కలగజేసే ఛాన్స్ ఉంది అనే అభిప్రాయం కూడా ఉంది. ఆల్రెడీ మొదలుపెట్టాడు ఆయన. మొదలుపెట్టాడు కాబట్టి నష్ట నివారణ చర్యల్లో భాగంగాను ఆయన్ని సాటిస్ఫై చేస్తే అలా ఉంటాడు కొంతకాలం అనే ఉద్దేశంతోనూ ఆరు నెలలు అయిపోయింది పాలన మొదలై.
అవును.
ఇప్పటికీ ఇప్పుడు ఈ ఆరు నెలల పాలనని ఆయన సమీక్షించడం మొదలు పెడితే చాలా ఇబ్బందులు ఎదురొస్తాయి.
అవును.
అందుకని కంట్రోల్ చేద్దాం అనే ఉద్దేశంతో కొంత ఒక అడుగు ముందుకేశారు.
అయితే సార్, గతంలో తనకి రెండు రెండు విధాలుగా అంటే ఆ పదవులు ఇస్తాను కొన్ని చాలా విమర్శలు వచ్చినాయి, హోమ్ అని, తర్వాత స్పీకర్ అని.
అవును,
ఆ రెండు ఇవ్వకపోవడం గల కారణాలు ఏమంటారు సార్ మరి?
అంటే ఆయనకి శాసనసభ నియోజకవర్గాన్ని కేటాయించడానికి కూడా టైం తీసుకున్నారు చివరి నిమిషంలో.
అవును.
అంటే మొదటి నుంచి కూడా ఈయన పార్టీలో అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీలో నుంచి బయటకు వచ్చాడు ఆయన అరెస్ట్ తర్వాత. బయటకు వచ్చిన క్షణంలో ఏదో ఒక పార్టీలో చేరిపోవాలి, చేరలేదు ఆయన. చేరకుండా నేను ఇందాక చెప్పినట్టుగా పదవి ప్రమాణ స్వీకార పత్రాలు, అలాగే ఇతర పత్రాలు, ఈ అంటే నామినేషన్కి సంబంధించిన పత్రాలతో పాటు సభ్యత్వ పత్రాలు కూడా తీసుకుని ఏదో ఒక పార్టీ నాయకుడు, అది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మరొకరా అనేది కాదు, వారు వచ్చి అయ్యా మీరు మా పార్టీలో చేరి మా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయండి అని అడగాలని అనుకున్నాడు ఆయన.
ఓకే.
ఇది ఇబ్బంది కలిగించింది. న్యాచురల్గా వాళ్ళు ఈయన అప్రోచ్ కా ఈయన అప్రోచ్ అయ్యి తెచ్చుకోవాలి, ఆ పరిస్థితి కాదు.
అయ్యి తెచ్చుకోవాలి.
మీరు నా దగ్గరికి వచ్చి నాకు పదవి ఇవ్వాలి అన్న టోన్లో వ్యవహరించాడు. తర్వాత అది మనసు మార్చుకున్నాడు, నెమ్మదిగా కలిశాడు, వాళ్ళతో ట్రావెల్ అయ్యాడు, తెలుగుదేశం తరఫున ప్రచారం చేశాడు, ఆ గొడవ వేరు. కానీ ఇప్పుడు ఈ టైం బౌండ్ పెట్టడం వెనకాల ప్రోగ్రామ్ అది.
ప్రోగ్రామ్ అది. సార్, ఎందుకు తన పార్టీలో ఉండి అంటే ముఖ్యమంత్రులు కానీ వాళ్ళ పార్టీలు ఎందుకు విమర్శించడం గల కారణాలు ఏంటి త్రిపుల్ ఆర్ గారు?
అంటే తనని తాను గౌరవించుకుంటాడు ఆయన.
ఆ గౌరవించుకోవడంలో భాగంగా అవతల వాళ్ళకి ఉండేటువంటి ఇబ్బందులు, ఇతర సమస్యలు ఈయన పట్టించుకోడు. ఈయన ధోరణిలో ఈయన ఉంటాడు, ఈయనకు కావాల్సిన దాని గురించే చూసుకుంటాడు. అదేమన్నా అంటే ప్రజల కోసం మాట్లాడుతున్నాను, నేను ప్రజల కోసం చేస్తున్నాను అంటాడు, నేను త్యాగశీలిని అంటాడు. ఇలా ఇన్ని గొడవలు ఉన్నాయి ఆయనతో. అందుకని కెలకటం ఎందుకు అనే ఉద్దేశంతో ఇబ్బంది ఉన్నప్పటికీ సర్దుకుపోయే ప్రయత్నమే చేస్తున్నారు అందరూ. నిజానికి అరెస్ట్ వలన ప్రయోజనం ఉంటుందా లేదా అని రిలీజ్ అవుతాం అవటం వలన కాంగ్రెస్ పార్టీకో లేకపోతే మరొకళ్ళకో లేకపోతే తెలుగుదేశం కూటమికో ఒరిగేది ఏమైనా ఉందా? ఇవన్నీ చూస్తే అదొక గందరగోళ పరిస్థితి. చూద్దాం. రఘురామకృష్ణరాజు ప్రస్తుతానికైతే తెలుగుదేశం ఉండి ఎమ్మెల్యే, ఆయన Deputy Speaker అయ్యాడు విజయవంతంగా. ఈ పదవి నుంచి ఇంకెటు ఎక్స్పాండ్ అవుతాడో చూద్దాం.
అంటే ఎక్స్పాండ్ అంటే సార్ ఇప్పుడు పదవికి వెళ్తారంటున్నారా లేకపోతే ఇతర పార్టీలోకి వెళ్ళొచ్చే అవకాశం ఉందా?
ఇంకా పదవికి వెళ్ళడు ఆయన, అయిపోయింది.
పదవికి
Deputy Speaker గానే ఉంటాడు ఈ టైం అంతా.
ఉంటాడు
ఈ టైం అంతా ఒబీడియంట్ గా ఉంటే నెక్స్ట్ టైం ఒకవేళ పార్టీ గెలిస్తే ఏదైనా బెటర్ పొజిషన్లోకి వెళ్తాడు.
ఓకే. మళ్ళీ
అదే మొదటి నుంచి ఆయన పార్టీలో చేరకపోవడం వలన ఈ పరిస్థితి.
ఓకే.
బయటికి రాగానే ఏదో ఒక పార్టీలో చేరుంటే పరిస్థితి వేరుగా ఉండుండేది.
ఓకే. తన కోసమే అంటే పార్టీ వల్ల నా కాడికి రావాలని వెయిట్ చేయడం వల్ల విమర్శలు వస్తాయి అంటారు.
అవును.
మళ్ళీ మళ్ళీ వైసీపీకి వెళ్ళే అవకాశం ఉందంటారా సార్? మరి లేదు.
లేదు కానీ ఈ పదవి రావడానికి ముందు ఆయన కొన్ని వైఎస్ఆర్సీపీ తాలూకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి మాట్లాడొచ్చాడు. అంటే నాకు మీరు కాకపోతే ఆల్టర్నేటివ్ ఉంది అని ఇండికేట్ చేయడం ఆయన ఉద్దేశం కావచ్చు.
ఓకే.
అది కొంత వర్కౌట్ అయిందని కూడా అనుకుంటున్నాను నేను, ఆ స్ట్రాటజీ.
ఓకే. ఓకే. చంద్రబాబు గారికి పార్టీలు విమర్శలు రాకుండా అంటే ఎదురు దెబ్బ తగలకుండా తనకి సీట్ ఇవ్వడం కారణం ఇదే అంటారా డిప్యూటీ స్పీకర్గా?
అంతే, ఇబ్బంది లేకుండా.